అమ్ము అమ్ము అమ్ము, ఏమైంది ఏమైంది అమ్ము, ఏమైంది? గిచ్చొద్దు, ఏమైంది చెప్పు అమ్ము.
కొడుతుందని అమ్మ.
అమ్ము ఏమైంది? మెడిసిన్ ఇచ్చడం వల్ల అవి వాడుతున్నాము, కొంచెం బాగానే ఉందంటే అది బాగుండటం అంటే ఏం లేదు, మెడిసిన్ వేస్తే సైలెంట్గా పడుకుంటుంది. అమ్ము అమ్ము, ఏమైంది ఏమైంది అమ్ము, ఏమైంది? గిచ్చొద్దు, ఏమైంది చెప్పు అమ్ము.
ఓ relax relax. దెబ్బలు
ఆ కళ అంటే ఎలా వచ్చిందంటే, నువ్వెందుకు కళ్యాణి అలా అంత బాధపడుతున్నావు, బాధపడొద్దు, నేను పాపని ఇబ్బంది పెట్టొద్దు, నేను పాపని తీసుకెళ్ళిపోతా, నువ్వు ఒక్కదాన్ని హ్యాపీగా ఉండు.
చూద్దాం ఫ్రెండ్స్, చూద్దాం. వాళ్ళ నాన్న వస్తుంది. రే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇట్లా లేదురా ఈ అమ్మాయి, నార్మల్గా ఉంది. అరే అరే పాపం రా. చూద్దాం. హాయ్ హలో గైస్, మీరు లాస్ట్ టైం కలికాల విహారీలో ఆ అమ్మాయికి వాళ్ళ నాన్న కనపడుతున్నారంట అని చెప్పేసి ఒక ఎపిసోడ్ అయితే చేశాను. చేసి కూడా దాదాపు 2-3 వారాలు కూడా అవుతుంది. చాలామంది సజెషన్స్ ఇచ్చారు, ఇలా చేయండి అలా చేయండి, నిజంగా వాళ్ళ డాడీ కనపడుతుంటారు అది ఇది అని. నాకు తెలిసిన కొంచెం చిన్నపాటి ఇన్ఫర్మేషన్లో ఆవిడకైతే షేర్ చేశాను, ఇలా ఫలానా చోటుకి వెళ్ళండి బాగా అవుతుంది అని చెప్పేసి. మెడికల్ పరంగా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత బాగానే ఉంది అన్నారు. ఇప్పుడు సడన్గా ఎందుకో కాల్స్ మీద కాల్ చేస్తే వెంటనే నేను రావడం జరిగింది. అండ్ ఆవిడ అడిగేటప్పుడు నేను అన్నాను రికార్డ్ చేసుకుంటున్నా, ఇబ్బంది లేదు కదా మీకు?
ఓకే ఓకే
ఓకేనా, రికార్డ్ చేసుకుంటున్నాను. అండ్ అది మన కలికాల విహారీలో ఛానల్లో ఆ వీడియో అయితే పోస్ట్ చేశాను. అది నేను ఏదో వ్లాగ్లా తీసుకున్నాను, అమ్మాయికి ఏదన్నా మెంటల్ కండిషన్ బాగాలేదేమో అని. బట్ ఈవిడ ఇప్పుడు చెప్పేదాన్ని బట్టి ఇది కంపల్సరీ మన ఒంటరి విహారీ ఛానల్లోనే వేయాలి. ఇది అదే అంటారు కదా పారానార్మల్ యాక్టివిటీస్, దానికి రిలేటెడ్గా ఉంది అంటే కొన్ని అలాంటి సిమ్టమ్స్ చెప్తున్నారు. ఆవిడ నోట్తోనే విన్నాం. ఏం జరిగిందండి?
ఆ రోజు మిమ్మల్ని అడిగాను కదా, మీరు అదే కొంచెం ఎవరైనా ఉంటే చెప్తారా, హెల్ప్ చేస్తారా అని అడిగాను.
అవును, మరి
మీరు మీరు నెంబర్ ఇచ్చారు. వెళ్ళాను వెళ్ళినాక వాళ్ళు చూసి మెడిసిన్ ఇచ్చారు. మెడిసిన్ ఇచ్చడం వల్ల అవి వాడుతున్నాము. కొంచెం బాగానే ఉందంటే అది బాగుండటం అంటే ఏం లేదు, మెడిసిన్ వేస్తే సైలెంట్గా పనుకుంటుంది. అంటే ఇంకా ఎలా అంటే ఇంకా ఉలుకు పలుకు లేకుండా ఏమి లేదు, సైలెంట్గా ఇంకా పనుకుండిపోతుంది. నాకు ఇంకా అలా కంగారేస్తూ ఇంకా పాప దగ్గరికి వెళ్ళి ఇంకా అక్కడే కూర్చుంటున్నాను. కూర్చోంటే ఉండి ఉండి పనుకొని నిద్రపోయాను. నిద్రపోతే ఒక కల వచ్చింది. కానీ అది నాకు కలలాగా అనిపించట్లేదు. ఎలా అంటే నువ్వు ఎందుకు అలా ఎంత ఇబ్బంది పడటము, పాపని ఎందుకు ఇబ్బంది.
మీరు రిలాక్స్, కంగారు పడద్దు, హ్యాపీగా చెప్పండి, కూల్గా చెప్పండి, ఎవరు లేరుగా, పర్లేదు, మెల్లిగా చెప్పండి, ఎందుకు కంగారు పడుతున్నారు?
ఓకే. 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 అలా అంటే మీరు ఆ రోజు నెంబర్ ఇచ్చారు, నేను వెళ్ళాను.
నంబర్ ఆ రోజు పోయిన డాక్టర్ ఏమన్నారు?
ఏమనలేదు, అవి మామూలే అండి, ఏం కాదు, తగ్గుద్ది పాపకి, మెడిసిన్ వాడండి అని ఇచ్చారు.
ఓకే.
మెడిసిన్ వాడినాక పాపకి ఆ మెడిసిన్ వేస్తున్నాను, భోజనం చేసి.
బాగా అయిందన్నారు, నేను కూడా ఫోన్ చేశాను.
అప్పుడు కొంచెం బాగానే ఉంది. ఇప్పుడు సడన్గా మెడిసిన్ వాడటం వల్ల సైలెంట్గా పడుకుంటుంది. అంటే ఉలుకు పలుకు లేకుండా సైలెంట్గా ఇంకా అలా ఉండిపోతుంది, నిద్రపోతుంది. ఇంకా మాత్రలు వేసామంటే 24 గంటలు నిద్రపోతుంది.
అంతే కదా, హ్యాపీగా నిద్రపోవాలి కదా, లేచి డాడీ అది ఇది ఏడవకుండా.
నిద్రపోతే హ్యాపీ. అది హ్యాపీయే పర్వాలేదు. కానీ 24 గంటలు 24 అవర్స్ నిద్రపోతుంది కదా, నాకు కంగారు వేసుద్ది కదా, ఎవరికి చెప్పాలి ఏంటనేది నాకు భయం వేస్తుంది.
ఓకే.
పాప కాడికి వెళ్ళి అలా కూర్చుంటున్నాను. కూర్చొని ఇంకా కొద్దిసేపు ఇంకా అలా పాప దగ్గర పనుకొని నిద్రపోతే ఒక కల వచ్చింది నాకు. అది నాకు కలలా అనిపించట్లా, నాకు నిజమే అనిపిస్తుంది.
మెల్లిగా చెప్పండి, పర్లేదు, అంత ఫాస్ట్గా ఏమొద్దండి.
నా వాయిస్ నా వాయిస్ అంటే ఇంకా నాకు భయం వేస్తుంటే నాకు ఇంకా కల అంటే ఎలా వచ్చిందంటే, నువ్వెందుకు కళ్యాణి అలా అంత బాధపడుతున్నావు, బాధపడొద్దు, నేను పాపని ఇబ్బంది పెట్టొద్దు, నేను పాపని తీసుకెళ్ళిపోతా, నువ్వు ఒక్కదాన్ని హ్యాపీగా ఉండు అని చెప్పంటూ వచ్చింది.
భయం వేస్తుందా? <laughs>
కానీ నాకైతే ఫేస్ అయితే క్లియర్గా కనిపించలేదు.
ఎక్కడ అంటే మీకు డైరెక్ట్గా ఆ పాప కనపడినట్టు మీకు కూడా కనపడ్డారా?
కల్లో లేదు, కల్లో రియల్ కల్లో.
రియల్గా అయితే కాదు, కలలో కనపడ్డారా?
కానీ ఫేస్ ఇలా కనిపించట్లేదు, నాకేమో హస్బెండ్ లాగా అనిపిస్తున్నారు. కానీ ఫేస్ మాత్రం క్లియర్గా ఎక్కడా లేదు, అనిపించలేదు నాకు. ఇంకంటేనే లేసాను. లేసి మొత్తం చూస్తే ఏమో పాప ఏమో సైలెంట్గా పనుకొని నిద్రపోతుంది. ఇంకా ట్యాబ్లెట్ వేసినప్పుడు ఏం చేస్తుందంటే వాంతి చేసుకుంటుంది.
ఓకే.
ట్యాబ్లెట్ వేయడంతో వెంటనే వెళ్ళేసి ఇంకా బ్యాక్కి వెళ్ళేసి వాంతి చేసుకుంటుంది. ఇంకా వాంతి చేసుకోవడం మళ్ళీ వచ్చి కొనుక్కుంటుంది. ఆ రోజునప్పుడన్నా కొంచెం నాతో మాట్లాడటం, కసురుకోవటం అలాగన్నా చేసేది. ఇప్పుడు ఏం మాటలు లేవు, సైలెంట్గా పనుకుంటుంది. నాకైతే భయం వేస్తుంది. అప్పుడప్పుడు లేసి అరుస్తుంది.
అరుస్తుందా?
అరుస్తుంది. ఎవరికి చెప్పాలని ఇంకా అర్థంగా మీకు ఫోన్ చేస్తాను.
మీరు డాక్టర్ గారి దగ్గర ఫోన్ చేశారా, ఏమైనా మాట్లాడారా?
లేదు, ఇంకా అక్కడికి తీసుకెళ్లాల్సి వస్తుంది, తీసుకెళ్ళలేదు. మీతో మాట్లాడి ఎలా ఏంటనేది మాట్లాడదామని మీకు ఫోన్ చేస్తాను.
సరే, నేను ఒక పని చేస్తా, ఇప్పుడు నైట్ విజన్ పెట్టేసి వెళ్తా, ఓకేనా?
ఓకే.
ఏమన్నా అలాగే ఏమైనా చేస్తే, బిహేవ్ చేస్తే కనుక ఆ వీడియోని తీసుకెళ్ళి డాక్టర్ గారికి చూపించండి, మీకు ఇస్తాను.
హ్మ్. ఓకే.
సరేనా? ఇబ్బంది ఏం లేదు కదా?
హ్మ్. ఆ! లేదు.
గాయస్, ఇప్పుడు చెప్పింది మీకు అర్థమైందో లేదో నేను మళ్ళీ రిపీట్ చేసి చెప్తున్నాను, ఎందుకంటే ఫాస్ట్ చెప్తున్నారు కానీ క్లారిటీ నాకే రావట్లేదు, మీకు వచ్చిందో లేదో తెలియదు. యాక్చువల్లీ నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆమెకి ఆ పాప ఇలా మూలన ఎక్కడంటే ఎక్కడ నిలబడడం, అదో ఇదిగో డాడీ అదిగో డాడీ అని చెప్పేసి ఆయనతో మాట్లాడడం, ఆయన నాకు కనపడుతున్నాడు, ఆయన నాకు చెప్తున్నాడు, నువ్వు వాళ్ళతో అంట మాట్లాడకు, వీళ్ళకంట డబ్బులు ఇవ్వకు, ఇలా చెప్తుంది, నాకు సజెషన్స్ చేస్తుంది. మా బతికినప్పుడు ఆయన నాకు మధ్యలో జరిగిన కొన్ని విషయాలు కూడా నాకు చెప్తుంది. మా డాడీ నీకు ఫలానా విషయాన్ని సారీ చెప్తున్నాడు, బతికినప్పుడు చెప్పలేకపోయాడంట అని చెప్పేసి చెప్తుందండి. ఏమైందో ఏమో మా పాపకు ఒకసారి వచ్చి మీరు చూస్తారా అంటే వచ్చాను, చూశాను, మాట్లాడాను. ఆ వీడియో కూడా నేను ONTARI VIHARI ఛానల్ ఇది కలికాల విహారీ ఛానల్ అయితే పోస్ట్ చేశాను. అండ్ చాలామంది దాన్ని సమర్థించారు అండ్ కొన్ని సజెషన్స్ కూడా ఇచ్చారు. అండ్ నాకు తెలిసిన ఒక మంచి అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్కి సాల్వ్ చేసే ఒక డాక్టర్ గారి నెంబర్ కూడా ఇచ్చాను. వెళ్ళి చూపించుకుని వచ్చారంట. వాళ్ళు ఇచ్చిన మెడిసిన్స్ వాడుతుంటే నైట్ టైంలో అమ్మాయి హాయిగా పడుకుంటుంది. పడుకుంటుంటే ఒకరోజు అమ్మాయి ఏందో సడన్గా లేచి ఏదో వాంతింగ్ అలా చేసుకుంటే ఆ అమ్మాయికి సర్ది చెప్పి మళ్ళీ పడుకున్నారంట ఈవిడ ఆమెకు తోడుగా. ఆ పడుకున్నప్పుడు ఏదో డ్రీమ్లా వచ్చింది, కానీ లేదు డ్రీమ్ కాదు, నా మనసు అయితే రియల్ అనిపిస్తుంది, నా దగ్గరికి ఎవరో వచ్చారు నాకు ఇలా అంటే ఎందుకు కళ్యాణి ఇలా బాధపడతావు, మీ పేరు పెడుతున్నాను వీడియోలో పర్లేదు కదా, ఎందుకు కళ్యాణి బాధపడతావు, ఎందుకు అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నావు, అమ్మాయిని నాతో పాటు తీసుకుని వెళ్ళిపోతాలే అని చెప్పారంట.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
ఈమె ఇంకా కంగారు పడి నిద్రలోంచి లేచింది, అది కల కాదు, నా మనసు అయితే అది నిజం అని చెప్తుంది, కళ్ళు అయితే తెరుచుకోలేకపోయాను, అది నిజంగానే జరిగినట్టుంది అని అంటున్నారు. సో ఇప్పుడు మొన్నటి వరకు వాళ్ళ కూతురుకు ఉండింది, ఇప్పుడు ఏమో ఈమెకుంది, ఇప్పుడు ఆవిడేమో ఇంకా ఎక్కువ వైల్డ్గా బిహేవ్ చేస్తుంది అంటుంది కదా. మనకి ఇంకా టైం ఇంకా ఎంతసేపులో వస్తుంది
అది చెప్పలేం.
చెప్పలేమా?
చెప్పలేం. వస్తది.
వస్తుందా?
హ్మ్.
ఓకే సరే. తమ్ముడు నైట్ విజన్ అవన్నీ తీసి ఆడ సెట్ చేసి మేము ఈరోజు ఇంకా బయటికి అక్కడ ఇక్కడ తిరగలేను, పైకి ఎక్కుతాను, ఓకేనా?
హ్మ్. ఓకే.
ఎలక్షన్ టైం కాబట్టి నైట్ టైంలో మీకు 11కు 12కు నేను రావాలంటే ఎవరైనా ఆపితే మేము చెప్పుకోలేము.
హ్మ్. Okay.
Okay guys, night vision set చేసి మేము పైన ఉంటాం, ఏం జరుగుతుందో ఏందో చూద్దాము. అండ్ చూద్దాం, అమ్మాయి బాగోవాలని కోరుకుని ఇది చేస్తున్నాను. ఆ అమ్మాయి ఏదైనా చేసేది చూపించండి, మళ్ళీ తీసుకెళ్ళి నేను వీడియో మీకు ఇస్తాను.
హ్మ్.
యూట్యూబ్లో పెట్టినా కూడా చూపించండి, ఇలా చేస్తుంది సార్ ఇంకా ఎక్కువ అయిపోతుంది అని చెప్పండి.
ఓకే.
వాళ్ళు ఏం సజెషన్ చెప్తారో చూడండి. లేదు ఇది ఏదైనా పీడ దయ్యమో నిజంగా మీ ఆయనే అంటే కనుక ఫర్దర్గా మళ్ళీ ఇంకోసారి వచ్చినప్పుడు ఏం చేయాలో చూద్దాం, ఓకేనా?
హ్మ్. ఓకే.
హాయ్ హలో గైస్, ఇంతవరకు మీరు చూసిన ప్రోమో ఒక ఎత్తు అయితే కన్నా ఇంకా వీడియో చాలా బాగుంటుంది. అండ్ బాగుండడమే కాదు, మీకు చాలా వరకు ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తుంది. మీకు కానీ మీకు దగ్గరలో ఉన్న, మీ సమీపంలో ఉన్న, లేదంటే మీ క్లోజ్ ఫ్రెండ్స్లకు ఇలాంటి ఏదైనా అంటే పారానార్మల్ యాక్టివిటీస్ జరిగి వాళ్ళు ఇబ్బంది పడుతుంటే కనుక ఉపయోగపడుతుంది. ఈ వీడియోని స్కిప్ చేయొద్దు, ఎందుకంటే ఆవిడ అంటే ఇంతవరకు మనం ఆ అమ్మాయికి వాళ్ళ డాడీ కనపడుతున్నాడన్న ఒక వీడియోని మనం కలికాల విహార్లో అయితే పోస్ట్ చేసాం. ఈ వీడియోలో వాళ్ళ డాడీకే కాదు వాళ్ళ మమ్మీకి కూడా వాళ్ళ ఆయన అయితే కనబడుతున్నాడంట, ఏదో చెప్పి వార్నింగ్ కూడా ఇస్తున్నాడంట. మొత్తం ఆవిడతో మాట్లాడి రికార్డ్ అయితే చేశాను. అండ్ నేను కూడా మాట్లాడి అంటే ఆవిడ చెప్పింది ఒకవేళ మీకు అర్థం కాకుంటే నేను ఒక ప్రోమో టైప్లో నేను కూడా చెప్పాను షార్ట్ కట్లో. అండ్ పూర్తి వీడియో అయితే చూడండి. అండ్ ఇంకొకటి, మీకు ఈ వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నా అంటే నలుగురు పనికి రావాలి మీకు, అంటే ఎప్పుడైనా ఇలాంటి సందర్భాలు ఎదురైతే కన్నా మీకంటూ ఒక అవగాహన కలగాలి, మీరు మోసపోవద్దని చెప్పేసి నేను నా ఈ చిన్న ప్రయత్నం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కన్నా పూర్తి వీడియో చూసి లైక్ అండ్ షేర్ అయితే చేయండి, మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఇలాంటి కంప్లైంట్స్ కానీ, ఇలాంటి అమ్మాయిల్ని కానీ, లేదంటే ఇలాంటి సందర్భాలు కానీ మీరు ఎప్పుడైనా ఎదురై ఉంటారు. కానీ బట్ ఏంటంటే ఇది నేను లైవ్లో అంటే వాళ్ళ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో నైట్ విజన్ సెట్ చేసి అండ్ ఆ అమ్మాయి ఉన్న గదిలో ప్రత్యేకంగా లైవ్ నైట్ విజన్ సెట్ చేసి నా ఐఫోన్లో అయితే క్యాప్చర్ చేస్తున్నాను. ఆ అమ్మాయి ఎందుకోసం ఆ ట్యాబ్లెట్లు కక్కుతుంది అండ్ ఎందువలన ఆ అమ్మాయి అలా ప్రవర్తిస్తుంది అనేది మేము చూడాలి, ఆ తర్వాత ప్రశ్నించాలని చెప్పేసి నా చేతిలో ఉన్న ఐఫోన్ తీసుకొని మేము పైకి అయితే ఎక్కాము. అండ్ నాతో ఉన్న ఉదయ్ అయితే గోప్రోతో క్యాప్చర్ చేస్తున్నాడు. ఇంకేం జరుగుతుందో ఏంటి అనేది మీరు వెయిట్ అయితే చూడండి. బట్ మేము ఆ రోజు రాత్రి చాలా కష్టపడి క్యాప్చర్ చేసిన మొత్తం టోటల్ వీడియోని మీకోసం చాలా షార్ట్ వీడియోగా 30 minutes లేదంటే 35 minutesలో మీకు అందిస్తున్నాము.
ఓకేనా? నాకు అర్థమైతే దా. గైస్, ఇప్పుడు యాక్చువల్లీ అయితే ఈ నైట్ విజన్లో చూస్తూ అసలు ఆవిడ చెప్పిందంటే ట్యాబ్లెట్స్ అమ్మాయి కక్కేస్తుంది అనేది కదా, అంటే అమ్మాయికి అమ్మాయి ఇక్కడ అంటే బాగా అయిపోతాను, మా నాన్న ఏమైనా దూరం అయిపోతాడు అని చెప్పి కక్కేస్తుందా ఏంటి అని చూద్దాం. లేదంటే ఎక్కడన్నా ఏదైనా మిస్టేక్ ఉందా వీళ్ళు చేసే ట్రీట్మెంట్లో చూస్తున్నాం.
వ్యూ అయితే ఇలా ఉంది. అరే ఫ్లాష్ లైట్ ఆఫ్ చేయరా, ఇంత నైట్లో మిద్దె పైన లైట్లు ఎవరు వేస్తున్నారు అనుకుంటారు. ఆ పాప వాళ్ళ మమ్మీతో మాట్లాడిన తర్వాత నాకు ఒకటే అనిపించింది, నేను కంపల్సరీ ఇక్కడ నైట్ విజన్ పెట్టి ఆ అమ్మాయికి నైట్లో నిద్రపోయినప్పుడు ఏమనిపిస్తుంది, ఆ ట్యాబ్లెట్లు మింగిన తర్వాత ఎందుకోసం కక్కుంటుంది, అది నేను స్వయంగా చూడాలి, ఆ తర్వాత ఆమెతో మాట్లాడాలనుకున్నాను. బట్ ఏంటంటే ఆమె పడుకొని నిద్రపోయినంత వరకు నేను బయట తిరగాలంటే అవ్వదు, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ కూడా ఉంది. సో ఆమె మింగిన ట్యాబ్లెట్లు కక్కే లోపల నేను ఎక్కడైనా పోలీసు వాళ్ళకి చిక్కి వాళ్ళకి ఏదైనా అనుమానం కలిగి నేను అక్కడే ఇరుక్కుంటే ఈమెకి ఇక్కడే ఇబ్బంది అవుతుందని చెప్పేసి మేము కెమెరా అయితే నైట్ విజన్ లోపల ఇంట్లో అమ్మాయి పడుకునే గదిలో సెట్ చేసి మేము పైన అయితే వెయిట్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, ఆ అమ్మాయి ఆ గదిలోకి వచ్చిన తర్వాత వాళ్ళ మమ్మీ కూడా వచ్చింది. అండ్ వాళ్ళ మమ్మీ వచ్చేసి ఈ బెడ్ మొత్తం సర్దేసిన తర్వాత ఆ అమ్మాయి ఒక అంటే మామూలుగా నార్మల్గా ఒక ఇంట్లో మనుషులు ఎలా ఉంటారు అలా వచ్చేసి అమ్మాయి సైలెంట్గా పడుకుని మొబైల్ అయితే చూస్తుంది. ఓకే, ఆ ట్యాబ్లెట్ వేసిన తర్వాత ఎలా జరుగుతుంది ఆ అమ్మాయికి ఏంది అంటే మామూలుగా అంటుంటారు కదా సైన్స్ పరంగా రెఫర్ చేయండి, ఎందుకు మ్యాజికల్గా చేస్తున్నారు అని చెప్పేసి. సో నేను ఎక్కువ సైన్స్ అంటే సైన్స్ని అండ్ మ్యాజికల్ని రెండూ నమ్ముతాను. బట్ ఎవరు దేన్ని ఫాలో అవుతారో వాళ్ళకి అదే సజెషన్ అయితే చేస్తుంటాను. ఈమెకైతే నేను ఫస్ట్ డాక్టర్ని అయితే చేశాను. ఆ డాక్టర్ గారు ఇచ్చిన ట్యాబ్లెట్లు ఏం జరుగుతుందో, ఏం చేస్తుందో, ఈ అమ్మాయి మింగుతుందా పారేస్తుందా అనేది బాగా నీట్గా అయితే చూడండి.
అమ్ము అమ్ము టాబ్లెట్ వేసుకో. అమ్ము అమ్ము లేదు, టాబ్లెట్ వేసుకో. లేదు
చేస్తున్నాను.
ఏం చేస్తా, ఏమైతే చూద్దాం అని చెప్పండి. వాళ్ళ నాన్న వస్తుంది రే. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇట్లా లేదురా ఈ అమ్మాయి, నార్మల్గా ఉన్నది. అరే అరే పాపం రా, చూద్దాం.
కొడుతుందేమన్నా బాబు.
మరి నాకు కొట్టదా, నీకు కొడుతుందా?
ఇక్కడ ఏదైతే
వాళ్ళమ్మ దాక్కుంటుంది.
నేను వద్దులే అరుస్తుంది.
వాళ్ళ అమ్మ కూర్చోంది ఇలాగా.
నిద్రలేదా మీకు అసలు?
లేదు, కూర్చోంది ఇలాగే.
ఫస్ట్ ఇప్పుడు పోయి మాట్లాడుకోండి.
ఏం మాట్లాడు, ఏం మాట్లాడదు.
మీరు ఫస్ట్ వాళ్ళ నాన్న కనపడుతున్నాడు అది ఇది అంటే, మీరు ఏమైంది అది ఇది అంటే కంట్రోల్ అయ్యేది కదా.
అప్పుడు కంట్రోల్ అయ్యేది, ఇప్పుడు లేదు, కంట్రోల్ కావట్లేదు. ఇప్పుడు ఏం మాట్లాడట్లేదు, ఇంకా అలాగే చూస్తూ ఉంది.
చూడబండి, ట్రై చేయకండి, నేనున్నా కదా, అడగబండి, భయపడద్దు.
భయం ఏం లేదు, తనకేమన్నా వద్దు అని భయం వేస్తుంది, నాకేం వద్దని భయం లేదు.
సరే ఇప్పుడు అవుతుంది కదా,
అవుతుంది, ఏం మాట్లాడట్లేదు.
మాత్ర ఇచ్చారా?
ఇచ్చాను, ఇచ్చి వాంతి చేసుకుంది.
అమ్ము, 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 ఏమైంది? ఏమైంది అమ్ము? ఏమైంది? గిచ్చొద్దు, ఏమైంది చెప్పు అమ్ము.
కొడుతుందని అమ్మ.
అమ్ము ఏమైంది అమ్ము?
అమ్ము, అమ్ము, ఏయ్, ఏం చేస్తున్నావు అమ్మో? ఏం చేస్తున్నావు అమ్మా? అమ్మో, ఏమైంది నీకు? మా తల్లి, ఓ రిలాక్స్, రిలాక్స్ అమ్మా, రిలాక్స్. అమ్మో, ఏమైందమ్మా? మా మీ నాయన వచ్చాడా? మీ డాడీ వచ్చాడా? అమ్మో, ఏమైంది మా? అమ్మమ్మా, అమ్మో, ఏమైంది? ఏమైంది నీకు? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? రే తల్లి, అమ్మో, నేను రా మొన్న వచ్చి వెళ్ళానులా అన్నయ్య విహారీ. ఏమైనా కోపంగా ఉందా? ఎవరిపైన కోపంగా ఉందా? అమ్మో, రే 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 ఏంద్ర ఇంత
వద్దులే.
ఏం వద్దులే. ఏయ్ అమ్మో, అమ్మో, మీ డాడీ వచ్చాడా? కనపడుతున్నాడా అమ్మో? తల్లి, నొప్పి లేస్తుందా? దెబ్బ తగులుతుందా నీకు?
ఏం తినింది?
అన్నం తినింది.
తినిందా?
కొంచెం తిని.
మేము వచ్చింది చెప్పారా?
లేదు, చెప్పలేదు.
ఆడ కెమెరా పెట్టి వెళ్ళాను చూసింటారుగా.
తెలీదు మరి.
రే తల్లి, మీ డాడీ వచ్చాడా? లాస్ట్ టైం చెప్పావు కదా మీ డాడీతో మాట్లాడిస్తాను, మీ డాడీ వస్తారు నాతో మాట్లాడతారని. ఏది మీ డాడీ? ఏం చేస్తుంది ఇది? మా బుజ్జి చూడు, నేను వచ్చినా.
కొట్టగానే బాబు, మనల్ని కొడుతుందేమో
అరే నేనే ఆడ కొడుతున్నారా? చెయ్యికి ఇట్లా ఇట్లా తడుతున్నా, నాకు కొట్టేంత ధైర్యం కూడా ఉందిరా. ఆయన అంత మా అమ్మ తల్లి. అమ్మో ఏమైంది నీకు? ఇంక నైట్ అంతా ఇంతేనా?
అంతే.
ఎప్పుడు పడుకుంటుంది?
ఇంకా తెల్లవారుజామున, తెల్లారినాక అప్పుడు పనుకుంటుంది.
అమ్మా ఇంకేం చేద్దాం?
తెలీదు, మీరే చెప్పాలి.
మీరు ఎక్కడికైనా వెళ్తారు, నేను చెప్పిన చోటకల్లా ఎక్కడ తిరుగుతారు?
తిరగలేము.
ఊరు ఊర్లో బాబాలు ఉన్నారు, ఊరు ఊర్లో సాములు ఉన్నారు.
ఉన్నారు కానీ తిరగలేము.
ఈ వీడియో ఒకసారి సార్ చూపించండి.
డాక్టర్ గారు చూపిస్తాం.
ఏం మాట్లాడదా అసలు?
ఏం మాట్లాడదు.
ఏదో చేస్తున్నాను బాబు, లేదు బాబు.
ఏం చేస్తుందిరా? ఫోన్ కూడా పక్కన పెట్టేసింది. మీరు ఒక పని చేద్దాం, రేపు మీరు ట్యాబ్లెట్ ఇస్తారు కదా, ఫోన్ తన దగ్గర పెట్టకుండా తీసుకెళ్ళండి. ఫోన్లో చూసి ఏమన్నా అడిక్ట్ అయిపోతుందా?
అదేం లేదు. ఫోన్ ఈరోజు ఇచ్చాను, రోజు ఫోన్ ఏం తీసుకోదు.
ఏ ఆగమన్నానా? చూడు, నువ్వు నాతో మాట్లాడినంతకు మాత్రం నేను పోను. నేను మీ అమ్మలాగా మెత్తకు కాదు.
నేను వద్దునే బాబు.
ఏయ్ ఒరే
కొంచెం పట్టుకో.
నా చెయ్యి ఎందుకు పుడుతుందిరా బాబు? అమ్మా నాకు పుడుతుందా?
కొడుతుందేమో బాబు, వద్దు బాబు.
మీ అబ్బా
మా అమ్మాయి.
మీ అమ్మాయి లేదు ఈడ, మీ అమ్మాయి ఉంది. మీరు వచ్చి మీరు రండి. ఫ్రెండ్స్, ఒకసారి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత ఒక డాక్టర్ని అయితే రిఫర్ చేశాను. అక్కడికి పోయి వచ్చిన తర్వాత ఈ అమ్మాయి ఇలా అయిందంటే మళ్ళీ ఇంకోసారి నా కళ్ళతో చూద్దాం, కావాల్సికి ఏమైనా నాటకం చేస్తుందా అనుకున్నాను. బట్ అలా కాదండి, అమ్మాయికి నిజంగా ఏదో అయ్యింది. అందువల్లనే అది ఇంకొకటి ఏంటంటే, అలా ఈ అమ్మాయి మారిపోయినప్పుడు వాళ్ళ అమ్మని చూస్తే మాత్రం మండి పడిపోతుంది. అసలు ఆ అమ్మాయికి ఎవరైనా ఆవహించి ఇలా అవుతుందా ఏంటి అనేది తెలుసుకోండి అని చెప్పేసి కొందరు నెంబర్లు అయితే ఇచ్చాను వాళ్ళ మమ్మీకి వచ్చేటప్పుడు. సో వాళ్ళకి ఫోన్ చేసుకుని అక్కడికి వెళ్ళారంట. ఇప్పుడు అక్కడ కూడా ఆవిడ ట్రీట్మెంట్ చేయించుకుంటుంది. ఆ అమ్మాయి త్వరలోనే బాగుండాలని, బాగా అయిపోవాలని కోరుకోండి. అండ్ అమ్మాయి బాగా అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఆ అమ్మాయితో కలిసి ఒక వీడియో అయితే చేస్తాను. Thank you so much watching this video. And ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇంకా ఎవరికన్నా ఉంటే కనుక మెసేజ్ మీ. ఆ అమ్మాయికి నిజంగానే అలా ఉందా లేదంటే వచ్చి హెల్ప్ చేయండి, లేపండి
కావాల్సి అలా చేస్తుందా వరకు నేను చెప్పగలుగుతాను, అంతే. దాని మించి నేనేం చేయలేనండి.
లేపండి, అడుగుదాం ఏమైంది. సరే ఇంక ఎక్కడో చోటికి వెళ్దాం, నేను వస్తాను రండి.
అమ్మో!
అమ్మా లేమా.
అమ్మలేమ్మో! అమ్మో!